Japan పర్యటనలో జైకా రుణం కోసం విజ్ఞప్తులు. దావోస్లోనూ వేల కోట్ల ఒప్పందాలు. కానీ కార్యరూపం దాల్చని పరిస్థితి. ఉర్సా కంపెనీతో ఒప్పందంపైన అనుమానాలు. ముఖ్యమంత్రి revanth reddy ఏ దేశ పర్యటనకు వెళ్లినా వేల కోట్ల పెట్టుబడులు వస్తాయన్న ప్రచారం తప్పితే క్షేత్రస్థాయిలో పరిశ్రమల ఏర్పాటు మాత్రం జరగట్లేదు. జపాన్ పర్యటనలో పెట్టుబడులపై కంటే జైకా నుంచి రుణం పొందటానికే ప్రాధాన్యత ఇచ్చారు. గత జనవరిలో దావోస్ సదస్సులో 1,82,000 కోట్ల పెట్టుబడులు వస్తాయని ప్రకటించినప్పటికీ అవి ఇంకా కార్యరూపం దాల్చలేదు. అప్పట్లో ఉర్సా క్లస్టర్ కంపెనీతో చేసుకున్న ఒప్పందంపైన అనుమానాలు కలుగుతున్నాయి. ప్రస్తుతం ఆ కంపెనీకి వైజాగ్లో కేటాయించిన భూములపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. చంద్రబాబు, revanth reddy కలిసి తమకు అనుకూల కంపెనీలకు భూముల్ని ధారాదత్తం చేసే పనిలో ఉన్నట్టున్నారు. పెట్టుబడుల కోసం జపాన్కు వెళ్లిన ముఖ్యమంత్రి పర్యటన ముగిసింది. ఇంతకుముందు దావోస్ పర్యటనలో సైతం వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం క్షేత్రస్థాయిలో మాత్రం పరిశ్రమలు రాలేదన్న విషయాన్ని గోప్యంగా ఉంచుతోంది. చివరికి హైదరాబాద్లో భారీ డేటా సెంటర్ను నెలకొల్పేందుకు ముందుకు వచ్చిన ఉర్సా కంపెనీ పైన ఆంధ్రప్రదేశ్లో ఆరోపణలున్నాయి. ఇక జపాన్ పర్యటనలోనూ ఇదే స్క్రీన్ ప్లేను నడిపిస్తున్నారు revanth reddy. ఏవో కంపెనీల పేర్లు చెప్పి పెట్టుబడులు వస్తున్నాయని తెలంగాణ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి ఆయన అక్కడికి వెళ్ళింది జైకా రుణం కోసమని బట్టబయలైంది. తెలంగాణ రైజింగ్కు 11,693 కోట్ల రూపాయల రుణం కావాలని జపాన్ ఇంటర్నేషనల్ కోఆపరేషన్ ఏజెన్సీని కోరినట్లు సమాచారం. మెట్రో రైలు రెండో దశ, మూసీ పునరుజ్జీవనం, రీజనల్ రింగ్ రోడ్ నుంచి ఔటర్ రింగ్ రోడ్డును అనుసంధానిస్తూ నిర్మించనున్న రేడియల్ రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందించాలని CM revanth Reddy JICA senior vice president Siden Shohei హరాను కోరారు. ఈ ప్రాజెక్టుకు అవసరమయ్యే ఖర్చులో సగాన్ని రుణంగా కేటాయించాలని రేవంత్ విజ్ఞప్తి చేశారు. మూసీ పునరుజ్జీవన ప్రాజెక్టుకు, ఫ్యూచర్ సిటీకి, కొత్త రేడియల్ రోడ్లకు కూడా నిధులు ఇవ్వాలన్నారు. పెట్టుబడుల కోసం వెళ్లి రుణాల కోసం విదేశీ కార్పొరేషన్లను రిక్వెస్ట్ చేయటంపై ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. విదేశీ సంస్థలు రుణాలు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం అనుమతులు తప్పనిసరి అని తెలిసినప్పటికీ ముఖ్యమంత్రి మాత్రం ఏకపక్షంగా రుణం అడగటంపైన జైకా ప్రతినిధులు విస్మయం వ్యక్తం చేశారు. Marubeni, NTT data, Toshiba transmission లాంటి కంపెనీలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయని తెలంగాణ పరిశ్రమల శాఖ ప్రకటించింది. కానీ మారుబెని కంపెనీపై విదేశాల్లో చాలా ఆరోపణలున్నాయి.
కానీ దావోస్లో 1,82,000 కోట్ల విలువైన ఒప్పందాలు చేసుకున్నామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు క్షేత్రస్థాయిలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి, అవి ఏ దశల్లో ఉన్నాయో చెప్పలేకపోతోంది. తెలంగాణలోనే ఉన్న కంపెనీలతో దావోస్లో ఒప్పందాలు కుదుర్చుకున్నారని అప్పట్లో విమర్శలొచ్చాయి. అమెజాన్ లాంటి సంస్థలు విస్తరణ కోసం చేసిన ప్రతిపాదనల్ని కూడా నూతన ఒప్పందాలుగా చూపెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నించింది. ప్రపంచ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణ ప్రభుత్వం ఉర్సా క్లస్టర్తో 5,000 కోట్ల పెట్టుబడికి అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రస్తుతం ఈ కంపెనీకి వైజాగ్లో భూముల కేటాయింపుపై గందరగోళం నెలకొంది. తెలంగాణ ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకున్న సమయానికి అసలు ఈ సంస్థ ఏర్పాటు కూడా కాలేదు. కేవలం పేపర్లపై రిజిస్టర్ అయిన కంపెనీతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకోవటం, అదే కంపెనీకి చంద్రబాబు ప్రభుత్వం భూములు కేటాయించడం అనుమానాలను కలిగిస్తోంది. గురు శిష్యులు కలిసి తమకు అనుకూలమైన వాళ్లకు ప్రయోజనాలు కలిగించేలా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత జనవరి దావోస్ సదస్సులో కానీ, ప్రస్తుతం జపాన్ పర్యటనలో కానీ ఏమాత్రం పెట్టుబడుల్ని ఆకర్షించలేకపోయిన revanth reddy తన అనుకూల మీడియాతో వేల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయని ప్రచారాలు చేపిస్తున్నారు. దావోస్లో 1,82,000 కోట్లకు ఒప్పందాలు కుదిరినట్లు అప్పుడు ప్రభుత్వం ప్రకటనలు విడుదల చేయించింది. కానీ ప్రస్తుతం అవి ఏ దశలో ఉన్నాయో ఎవ్వరికీ తెలీదు. కేవలం ప్రచారార్భాటం కోసమే ఎంఓయూలు చేసుకుంటున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఐటీకి కేంద్రమైన హైదరాబాద్ ఇమేజ్ని డ్యామేజ్ చేసేలా హైడ్రాతో భయాందోళనలు సృష్టిస్తున్న revanth reddyకి భయపడి ప్రముఖ సంస్థలు ఇప్పటికే నగరాన్ని వీడి వెళ్లాలని నిర్ణయించుకున్నాయి. ఇప్పటికైనా revanth reddy పరిశ్రమలు ఏర్పాటు చేసే అనుకూల వాతావరణాన్ని సృష్టించడంపై దృష్టి సారించాలి.